హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీకు ఈరోజు ఒక స్కూల్ గురించి ప్లస్ ఆ స్కూల్లో జరిగిన ప్రోగ్రాం గురించి చెప్తానండి. అష్టలక్ష్మి గుడి దగ్గర, మన తెనాలిలో అష్టలక్ష్మి గుడి దగ్గర ఉండేటటువంటి గర్ల్స్ హై స్కూల్లో ఈరోజు mega parents and teachers meeting ఏర్పాటు చేసినారు. అంతేకాకుండా పిల్లలతో ఆటపాటలు, డ్యాన్సులు, పేరెంట్స్తో ముగ్గుల పోటీలు మరియు కుర్చీల ఆటలు, ఇంకా అనేక రకాల ఆటపాటలతో స్కూల్ ఆవరణ మొత్తం చాలా సందడి సందడిగా పేరెంట్స్ మీటింగ్ జరిగింది. అంతేకాకుండా అక్కడకు వచ్చిన పేరెంట్స్ అందరికీ మిడ్ డే ఏర్పాటు చేసినారు, అంటే భోజనములు కూడా ఏర్పాటు చేసినారు. ఇంకా పిల్లల్లో ఐరన్ను పెంపొందించుటకు పిల్లలకు ప్రతిరోజు రాగిజావ కూడా వీళ్ళిస్తారు. మెగా పేరెంట్స్ మీటింగ్ రోజు కూడా వచ్చిన పేరెంట్స్కు అక్కడికి రాగానే ఎంతో పోషక విలువలతో కూడిన రాగి జావను ఇచ్చారు. పిల్లల యొక్క మెరుగైన భవిష్యత్తు కొరకు ఏర్పాటు చేసిన ఈ మెగా పేరెంట్స్ మీటింగు చాలా బాగా జరిగింది. నాకు ఇవన్నీ ఎలా తెలిసినాయి అనుకుంటున్నారా? మా ఫ్రెండు శివసత్య కామేశ్వరి గారి వారి చెల్లెలు లక్ష్మీ కుమారి వాళ్ళ పాప ఈ స్కూల్లోనే చదువుతుందండి. అమ్మాయి పేరు గోపి సత్యలక్ష్మి సాత్విక. ఆ పాప 9th class చదువుతుంది అండ్ సి సెక్షన్లో చదువుతుందన్నమాట. అందుకని నాకు ఈ వీడియోస్ అవన్నీ కొంచెం సెండ్ చేసి ఇవన్నీ ఎడిటింగ్ చేసి కొంచెం పెట్టండి అన్నారు. మీరందరూ కూడా చూడండి. చక్కగా చాలా బాగా వాళ్ళు ఆ స్కూలు టీచర్స్ కానీ అండ్ వాళ్ళ కోఆపరేషన్ కానీ వాళ్ళ టీచింగ్ కానీ చాలా బాగుంది. ఎప్పుడు మధ్య మధ్యలో మా ఫ్రెండ్ కామేశ్వరి ఈ స్కూల్ గురించి కూడా చెప్తుంటుంది. మా సిస్టర్కి చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది ఈ స్కూల్లో జాయిన్ చేసినందువల్ల అని. గవర్నమెంట్ స్కూల్ అనుకుంటాం కానీ చక్కగా చెప్తున్నారంటే గవర్నమెంట్ స్కూల్స్లోనే చక్కగా నీట్గా అండ్ వాళ్ళ డిసిప్లిన్, వాళ్ళ యూనిఫాము అంతా చక్కగా చెప్తున్నారు. ఎడ్యుకేషన్ కూడా మామూలు ప్రైవేట్ స్కూల్స్ కంటే ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో చాలా బాగా వస్తుంది, నేర్పిస్తున్నారండి వాళ్ళ స్టడీయింగ్ అదంతా కూడా. నేను ఇంకా వాళ్ళ ఇన్విటేషను అది పేరెంట్స్కి ఇన్విటేషన్ పంపించారు, అదంతా కూడా మీకు వివరంగా చెప్తానమాట. అసలు అది ఏ తారీఖున జరిగింది ఏంటి అని చెప్పి. ఇప్పుడు పేరెంట్స్కి పంపించిన ఆహ్వాన పత్రిక చదువుదాం. ఆహ్వానం. ప్రియమైన తల్లిదండ్రులకు, మన పాఠశాలలో జరుగు మెగా తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశానికి మిమ్మల్ని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము. మీ పిల్లలతో మన పాఠశాల ఆవరణలో ఆనందంగా గడుపుతూ వారి విద్యా వికాసము, వివిధ అంశాలలో వారి అభివృద్ధిని ఉపాధ్యాయులతో చర్చించడానికి ఇది మంచి సదవకాశం. కావున 7వ తారీఖు 12వ నెల 2024న శనివారం పాఠశాలలో జరుగు ఈ మెగా తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశానికి తప్పక రావాల్సినదిగా కోరుచున్నాము. ఇట్లు హెచ్ఎం అండ్ స్టాఫ్. వీళ్ళు మళ్ళీ ఇంకొక ఆహ్వాన పత్రిక కూడా వాళ్ళు ఎడిటింగ్ చేశారండి. స్వాగతం సుస్వాగతం.
పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడివైపు ఒక అడుగు మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ సందర్భంగా పాఠశాలకు ఇచ్చేయుచున్న విద్యార్థుల తల్లిదండ్రులకు, అధికారులకు మరియు నాయకులకు హృదయపూర్వక ఆహ్వానం. తేదీ 7వ తారీఖు 12వ నెల 2024. ఇది మొన్న మనకి శనివారం జరిగిందండి. కొంచెం కొంచెం బిజీగా ఉండి ఆ నెక్స్ట్ డే పెట్టడానికి కుదరలేదు. అందుకని ఇంకా ఈరోజు పెడుతున్నాను అనమాట. అదిగాక నిన్న సండే కదా, కొంతమంది చూసినా చూడకపోయినా అదే మండే అయితే చక్కగా అందరూ కూడా చూస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో ఇంకా నేను డైరెక్ట్గా పిల్లలు చక్కగా పాటలు పాడారు, ముగ్గులు వేశారు, అదంతా నేను డైరెక్ట్గా ఆడియో ఉంచేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ షేర్ చేస్తారని అనుకుంటున్నాను. చూసారా, చక్కగా ముగ్గులు వేశారు. ఇదిగోండి వీళ్ళ సిస్టరే మా ఫ్రెండ్ అనమాట. ఇదిగోండి పిల్లలు కూడా చక్కగా డ్యాన్సులు వేశారు, చక్కగా నృత్యాలు అండ్ పాటలు కూడా పాడారు. చాలా బాగా జరిగిందండి ప్రోగ్రాం మాత్రం, అసలు ఎక్సలెంట్గా జరిగింది. మనం ప్రైవేట్ స్కూల్స్ అనుకుంటాం కానీ డబ్బు పోవటమే తప్పితే ఏమి ఉండట్లేదు. ఆ ప్రాజెక్టులని ఈ ప్రాజెక్ట్ అని వాటికి సగం డబ్బు కానీ పేరెంట్స్ మళ్ళీ పేరెంట్స్ వెళ్ళి వాళ్ళని తీసుకొని వెళ్ళి ఆ ప్రాజెక్టులు అదంతా పాడవకుండా తీసుకెళ్ళాలి, బండి మీద ఎక్కించుకొని వెళ్ళాలి. కొన్ని కొన్ని స్కూల్స్లో అయితే ఆ కార్లో మరీ తీసుకెళ్లాల్సిందేను, అంత ఇదిగా ఉందండి ప్రైవేట్ స్కూల్స్. ఇక మీ ఈ ఆడియో అంతా మీరే డైరెక్ట్గా వినండి.
సిఎస్ఆర్ యాక్టివిటీ మీద మీకు వచ్చామండి. ఎంఈఓ గారికి బాగా తెలుసు. ఒక సంవత్సర కాలం పాటు ప్రైవేట్ స్కూళ్ళు, పబ్లిక్ స్కూల్స్ అనే తేడా లేకుండా అన్ని స్కూల్స్ని మేము స్క్రీన్ చేసాము. మీ పిల్లలకి అప్పుడు రక్త పరీక్షలు కూడా చేసాము. ఎనీమిక్గా ఉన్న వాళ్ళని గుర్తించడము, మీకు మందులు ఇవ్వటం కూడా జరిగింది. అలాగే ఇవాళ మా అమ్మగారు శ్రీమతి మంజులవాణి టీచర్ గారు ఇక్కడ 1989లో ఈ స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యారు. దాదాపు 30 సంవత్సరాల క్రితం. అమ్మగారు కూడా ఇక్కడే చదువుకున్నారు. లోకల్ అండ్ ఇక్కడ నుంచే మొదలైంది మా అమ్మగారి ప్రయాణం. చాలా చిన్నప్పుడు నేను స్కూల్కి వచ్చి ఆడుకుంటూ ఉండేదాన్ని. అమ్మతో పాటు క్లాసెస్ చెప్తుండే చిన్న చిన్నతనంలో. మళ్ళీ ఈ రోజు ఇన్ని సంవత్సరాల తర్వాత మాటి మాటికి రెండోసారి మీ స్కూల్కి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ రోజు మనం చూస్తున్నట్టయితే పిల్లలు ఇంటర్నెట్ ప్రభావానికి గురవుతున్నారు. They are bombarded with lot of information. ఏది అవసరం, ఏది అనవసరం అనేది చెప్పాల్సింది తల్లిదండ్రులుగా మీరే చేపట్టుకుని వాళ్ళని నడిపించాలి.
అని అనుకునే తల్లిదండ్రులకు మా తరపు నుండి ఒక చిన్న విన్నపం. ఎంతైతే బాధ్యత కలిగి ఇక్కడి వరకు వచ్చారో అంతే బాధ్యతగా మీ పిల్లలు ఇంట్లో చదువుకోవడానికి అవసరమైన వాతావరణాన్ని కల్పించండి. ఇలాంటి వాతావరణాన్ని కల్పించడానికి మీకు చదువుతో ఎలాంటి సంబంధము లేదు. మరి ఇప్పుడు ఏం చేయాలి అని ఒక సందేహం రావచ్చు. మీ పిల్లలు బడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఈ రోజు పాఠశాలలో ఏం జరిగింది, ఏం చెప్పారు, ఇంటికి వర్క్ ఏమి ఇచ్చారు అని అడగండి. మీ పిల్లలు ఎంతవరకు ఇచ్చిన వర్క్ చేస్తున్నారు, ఎంతవరకు చదువుతున్నారు అనేది గమనించండి.
ఒకవేళ వాళ్ళకి ఫోన్ ఇవ్వాల్సి వస్తే వాళ్ళు దాంతో ఏం చేస్తున్నారో గమనించండి. ఇలాగ పేరెంట్స్ మీటింగ్ పెట్టినప్పుడే కాకుండా మీకు కుదిరినప్పుడల్లా మీ పిల్లలు పాఠశాలలో ఎలా చదువుతున్నారు, ఏం చదువుతున్నారు, వాళ్ళ ప్రవర్తన, నడవడిక తెలుసుకోవడానికి నెలకొకసారి కానీ మీకు కుదిరినప్పుడల్లా కానీ రావడానికి ప్రయత్నం చేయండి. మీ పిల్లల పురోగతిని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి.
దానిని బట్టి ఉపాధ్యాయులు ఇచ్చే సూచనలను గౌరవిస్తూ వాటిని అమలు పరచండి. మీ పిల్లలు మీ నుంచి కోరుకునే ప్రతి సహాయ సహకారాలను చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేయండి.
ప్రతి విద్యార్థి ఉత్తీర్ణత సాధించడమే కాకుండా మంచి మార్కులతో ఫీజు కట్టకుండానే ఒక కాలేజ్లో ఫ్రీ సీట్ తెచ్చుకోవచ్చు. చాలా మంది డాక్టర్స్ కావచ్చు. ఇప్పుడు చాలా మంది డాక్టర్స్ పిల్లల్ని వాళ్ళకి తెలియకుండానే కోటి రూపాయలు కట్టి, బాగా ఎక్కువ డబ్బు ఉన్న వాళ్ళు కోటి రూపాయలు కట్టి అపెండిక్స్ ఆపరేషన్ అయితే చేయి కట్ చేయడం, ఇలాగ కాకుండా ఎన్నో తప్పులకి, ఎన్నో మనం దానికి తప్పు చేస్తున్నాము, ఎన్నో తప్పులకి మనము కారణం కాకుండా మీ పిల్లల్ని మీరే చదివించి ఒక డాక్టర్స్గా, పేదవాళ్ళకి సహాయం చేసేలాంటి వాళ్ళగా, ఐఏఎస్ ఆఫీసర్గా, ఇందాక మీ ముందే చూసారు, చాలా చిన్న ఏజ్లోనే కలెక్టర్ అయింది అక్క. అలాగా మీ పిల్లల్ని కూడా ఆ రేంజ్లో మీరు వచ్చి మీ పిల్లలతో పాటు, ఇందాక భోగినేని ఉమా గారు పక్కన మంజులవాణి టీచర్ గారు, మంజులవాణి టీచర్ గారి పక్కన తన కూతురు, మీ పిల్లల్ని మీరు కూడా ఆ రేంజ్లో చూసేటట్టుగా చేయాలి అంటే దానికి ప్రథమ మెట్టు పాఠశాల.
అందరూ కలిసి.
మీ పాఠశాలలో నుంచే మీ పిల్లల్ని ఎక్కువ ఇక్కడి నుంచే చదివించడం, మాట్లాడడం, ఇంకా ఓన్లీ చదువు మాత్రమే కాదు, టెక్స్ట్ బుక్ చదివితే ఏది రాదు. నార్మల్గా పక్క బుక్స్, ఒకవేళ తనకి డాక్టర్ అవ్వాలి అని ఉంది అనుకోండి, డాక్టర్కి సంబంధించిన బుక్స్ తీసుకొచ్చి చదివించండి. ఇలాగ మీ నుంచే స్టార్ట్ అయితే వాళ్ళు పెద్ద ఉన్నత స్థానంలో ఉండడానికి చాలా యూజ్ అవుతుంది.
అందుకే అన్నారు పెద్దలు, ఐకమత్యమే మహాబలమని. సో అందరూ కలిస్తేనే మంచి మార్కులు సాధిస్తారు పిల్లలు.